కృష్ణా గోదావరి జలాల వాటాల కేటాయింపులో మాజీ మంత్రి హరీశ్ రావు చేసిన విమర్శలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కొట్టిపారేశారు. పదేళ్ల BRS హయాంలో తెలంగాణ ప్రజా ప్రయోజనాలకు విఘాతం కలిగేలా వ్యవహరించారని ఆయన ఆక్షేపించారు. బనకచర్ల విషయంలో కేంద్ర జలశాఖ మంత్రికి ఇప్పటికే లేఖ రాశామని, తెలంగాణ ప్రభుత్వం తరఫున తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినట్లు స్పష్టం చేశారు. BRS పాలనలోనే రాయలసీమ ఎత్తిపోతల పథకం, శ్రీశైలం నీటి విడుదల సామర్థ్యం పెంపు సహా నీటిపారుదల రంగంలో తీవ్ర అన్యాయం జరిగిందని మండిపడ్డారు.
కేసీఆర్ గారు ఇరిగేషన్ మంత్రి ఉన్నా, అయిన హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రి ఉన్నా, వాళ్ళు ఏదో గొప్పలు చేస్తున్నట్టుగా, అద్భుతాలు సృష్టిస్తున్నట్టుగా, వాళ్ళు తెలంగాణ నీటి కోసం కొట్లాడుతున్నట్టుగా, అసలు అంతకంటే అబద్ధ ముచ్చట ఇంకోటి ఉండదు. అన్ని విధాలుగా తెలంగాణలో వాళ్ళ హయాంలో ఇరిగేషన్ శాఖ నీటి కేటాయింపుల్లో తీవ్రమైన నష్టం జరిగింది. 1,00,000 కోట్లు తీసుకొచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే అది ఫాల్టీ డిజైన్, ఫాల్టీ కన్స్ట్రక్షన్, అంటే వాళ్ళ టైంలో కట్టింది, వాళ్ళ టైంలో కూలిపోయింది. వాళ్ళ యొక్క ఇరిగేషన్ లో వాళ్ళ టైంలో పనితీరుకు అది ప్రతిబింబంగా నేను భావిస్తున్నాను. మేము వచ్చినాక ఆ నష్టంలో కొంత పూర్తి చేయడానికి ప్రయత్నంలో కూడా వాళ్ళు తట్టుకోలేకనో ఓర్వలేకనో మరి లేదా పవర్ పోయిందని ఇంకా కోలుకోక ఏదో అడుగులు మాట్లాడుతున్నారు. ఆయన చెప్పిన విషయాలు పూర్తిగా అవాస్తవాలు, పూర్తిగా అబద్ధాలు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టులో ఇటు నుంచి అటు కదలే, అటు నుంచి ఇటు కదలే. మేము విషయంలో చాలా అలర్ట్ గా ఉన్నాం. ఇట్లా ఇది వాళ్ళు ఇట్లా ప్రపోజల్ పెట్టినట్టు తెలిసింది. ఆ ప్రాజెక్ట్ విషయంలో మాకు అభ్యంతరాలు ఉన్నాయి, AP రీఆర్గనైజేషన్ యాక్ట్ కి వ్యతిరేకం అని చాలా స్పష్టంగా లిఖిత పూర్వకంగా కేంద్ర వాటర్ రిసోర్సెస్ మంత్రికి, కేంద్ర ఫైనాన్స్ మినిస్టర్ కూడా మేము తెలియజేయడం జరిగింది. తెలంగాణ యొక్క హక్కుల కోసం పోరాడుతున్నాం, మీరు చేసిన పొరపాట్లని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ ట్రిబ్యునల్ ని సెక్షన్ 3 కింద గతంలో తెలంగాణకి వీళ్ళు అంగీకరించిన నీటిని, వీళ్ళు అంగీకరించిన కేటాయింపులని పునరాలోచన చేసే విధంగా ఒప్పించినము. ఈ రోజు మేము 811 టీఎంసీలో మేమేమంటున్నాం, 70% మాకు రావాలి, 30% వాళ్ళకి ఇవ్వాలంటున్నాం. వాళ్ళు తెలంగాణకి 299 సరిపోతాయి, ఆంధ్రాకి 512 టీఎంసీ ఇచ్చుకోండి అని చెప్పి తెలంగాణ ఇంట్రెస్ట్ పర్మనెంట్ గా డ్యామేజ్ చేసింది ఆనాటి ముఖ్యమంత్రి, ఆనాటి ఇరిగేషన్ మంత్రి అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఈ రోజు మాట్లాడిన పెద్ద మనిషి వాళ్ళ హయాంలో ఆంధ్ర ఇల్లీగల్ గా కృష్ణా నదీ జలాలు 92,600 టీఎంసీలు తీసుకుపోవడం మొదలుపెట్టిండ్రు. Per day withdrawal capacity from Srisailam dam 4.1 TMC ఉంటే వీళ్ళ హయాంలో అది 9.6 టీఎంసీ పర్ డేకి పెరిగింది. పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ లో పూర్తిగా వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఇబ్బందులు పడ్డాం. వాళ్ళు సరి అయిన సమయంలో మరి మొదలుపెట్టి పెద్ద ఎత్తున దానికి నిధులు కేటాయిస్తే బెటర్ పొజిషన్లో ఉండేవాళ్ళం.